Hi hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలానే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని అయితే ఫాలో చేసేయండి. మరి ఈ రోజు నేనైతే ఒక స్పెషల్ రసం చేస్తున్నాను. అదేంటి అనుకుంటున్నారా? బీట్రూట్తో రసం చేస్తున్నానండి. దీనికోసం ముందుగా మీడియం సైజ్ రెండు బీట్రూట్ని పీల్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే మూడు వరకు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని కుక్కర్ మూతని క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. దీని మీద కుక్కర్ని పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న బీట్రూట్, అల్లం, పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బీట్రూట్ని ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకుంటే మెత్తని పేస్ట్లా అయితే రెడీ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ రసం మరిగించుకోవడానికి వీలుగా ఉండే ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత దీనిలోకి రెండు వరకు ఎండుమిర్చి, అలానే హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. అలానే వన్ స్మాల్ సైజ్ ఆనియన్ని సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకున్నానండి. దీంట్లోకి కడిగి పెట్టుకున్న రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుని ఒక టెన్ సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే వేసుకున్నానండి. మిక్సీ జార్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకుని ఆ వాటర్ని వేసుకున్నాను. తర్వాత వన్ టీ గ్లాస్ వరకు వాటర్, అలానే ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకుని అది వన్ గ్లాస్ ఉంటుందండి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసంలో వేసుకునే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, అదేంటంటే వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఏడు వరకు వెల్లుల్లి రెమ్మలు, అలానే కొద్దిగా మిరియాలు, అంటే ఐదు వరకు ఉంటాయండి. వీటిని ఇలా కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దంచుకుని మనం మరిగించుకుంటున్న బీట్రూట్ రసంలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు బెల్లం తురుమును అయితే వేసుకుంటున్నాను. బెల్లాన్ని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ రసంలో ఒకసారి బెల్లం వేసి చూడండి, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, సరేనా? రసం అనేది మనం ఎంత మరిగిస్తే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మరిగించుకున్నానండి. ఫైనల్గా దీంట్లోకి ఎండు కొబ్బరి పొడిని అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని మీ దగ్గర కొత్తిమీర ఉన్నట్లయితే అది కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ హెల్దీగా ఉండే బీట్రూట్ రసం అయితే రెడీ అయిపోయింది. ఈ వింటర్ సీజన్లో తప్పకుండా ట్రై చేయాల్సిన బీట్రూట్ రసం అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా లైక్, కామెంట్, షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.